ఇంకా బండి కూడా మీద లేకపోతే ఇంకా నుంచి తీసుకొస్తారు చుట్టాల ప్రూఫ్ ఏమైనా ఉందా ఆర్సీ కానీ ఏ ఊరు మీది శ్రీకాకుళమా బండి తీసుకొస్తారండి అక్కడి నుంచి హెల్మెట్ అయినా మినిమం పెట్టుకోలేదు కదా చదువుకుంటున్నారా ఇంటర్ నీది నీదే సరిగ్గా నీ బండి సీజ్ అవుతుంది తెలుసా మీకు పదకొండు వేలు ఫైన్ పడుతుంది మీకు అండర్ ఏజ్ వితౌట్ లైసెన్స్ మీకు బండి ఇచ్చినందుకు కానీ వాళ్ళకి అవి కూడా దీన్ని బెడ్ మీద పేరు మీద పడతాయి మొత్తం పదకొండు వేల రూపాయలు ఫైన్ కడితేనే రిలీజ్ చేస్తారు స్కూల్లోని అవేర్నెస్ ప్రోగ్రాంలు అవి లేవా ఏమి ట్రాఫిక్లో ఎలా ఉండాలి ట్రాఫిక్ బండి అడుగుతున్నప్పుడు హెల్మెట్ పెట్టుకోవాలి చెప్తారు కదా చెప్తారు రెండో తరగతి మూడో తరగతి నాలుగో తరగతి ఐదో తరగతి అన్ని తరగతుల్లోని ట్రాఫిక్ గురించి చెప్తారు జేబ్రాకా లైనింగ్ గురించి సిగ్నల్స్ గురించి హెల్మెట్ పెట్టుకుని నడపాలి హెల్మెట్ పెట్టుకోకపోతే ఏం జరుగుతుంది ఇవన్నీ చెప్తారుగా మరి లైసెన్స్కి ఎన్ని ఎన్ని సంవత్సరాలు నిండాలి ఎయిటీన్ పద్దెనిమిది సంవత్సరాలు నిండితే లైసెన్స్ మీకు పద్దెనిమిది వచ్చినాయి కాబట్టి మీరు దేంట్లోకి వస్తారు మీరు అండర్ అండర్లకు వస్తారు మీరు బండి నడిపినందుకు మీకు ఐదు వేలు అయితే బండి ఇచ్చినందుకు వానరు ఐదు వేలు మీరు ఇంకో దీంతో ఏదైనా యాక్సిడెంట్ చేశారనుకో మూడు నెలల వరకు బండి ఓనర్కి మూడు నెలల వరకు జైలు పడతారు మరి అయినా సార్ జాగ్రత్త మరి వెళ్ళండి మీ పెద్దోళ్ళకి ఫోన్ చేసుకోండి బండికి ఇలాగ ఫైన్ పడింది ఇంత ఫైన్ కడితే కానీ ఏమని ఏం చేయాలో కనుక్కోండి లేకపోతే కనుక ముచ్చాలంపాటు ట్రాఫిక్ స్టేషను సాయిబాబు గుడి పక్కన ఉంటుంది అక్కడికి వెళ్ళండి సాయంత్రం మీ పెద్దోళ్ళు తీసుకుని ఓకే వెళ్ళండి లైసెన్స్ ఉందా మీకు లైసెన్స్ లేదా వయసు ఎంత హెల్మెట్ కాళ్ళ దగ్గర ఎందుకు పెట్టుకున్నారు ఇప్పుడే అంటే నేను చూస్తున్నప్పుడు నాకు తెలియాలని చెప్పి హెల్మెట్ తీసి నాకు పట్టుబడాలని చెప్పి బ్యాకరీ ఉంది బ్యాకరీ డెలివరీ ఇచ్చేసి నీటి నుంచి వస్తాను అదే ఇక్కడ పోలీసులు పట్టుకుంటారా లేదా అని చెప్పేసి కాళ్ళ దగ్గర పెట్టారా లేదు మామూలు ఇప్పుడు మామూలు తీసాను ఇక్కడ మాములు ఇక్కడ డెలివరీ కోసం అని చెప్పి తీసి పక్కనే స్టోర్ మంది ఆర్కే కంప్లీట్స్ అని చెప్పి మరి హెల్మెట్ పెట్టుకోవాలి కదా పెట్టుకోవాలి ఇక్కడ డెలివరీ చేసి ఇప్పుడు తీసాను లైసెన్స్ లేదు లైసెన్స్ లేకపోతే ఫైనా పడుతుంది తెలుసా ఎంత వా అన్నీ నాలెడ్జ్ ఉంది ఫైవ్ థౌసండ్ రూపీస్ లైసెన్స్ లేకపోతే చాలా బండి నడపాలంటే ముందు లైసెన్స్ ఉండాలా హెల్మెట్ అయితే చాలా దూరం ఇంకా ఉండాలిగా మరి ఏది లైసెన్సే లేదు ఇంకా హెల్మెట్ అయితే కాళ్ళు దగ్గర పెట్టారు అంటే వైలేషన్ చేస్తే మేము పట్టుకుంటాం పట్టుకోవా ట్రైల్ వేస్తారు ఏది మన గారు ఏదో చెక్ చేస్తాడు కదా మిషన్ పని చేస్తుందో లేదో ఆ టైపులో మమ్మల్ని అయినా చెక్ చేస్తున్నారు ఇలా పట్టుకుంటారా పట్టుకోరా ఫైన్ వేస్తారా వేయరా ఫైన్ అయితే కట్టుకుని వెళ్ళాలి మరి మీరు వైలేషన్ వైలేషన్ అదే ఎలా ఉండవు సార్ హెల్మెట్ హెల్మెట్ ఇది చాలా బరువు కూడా ఉంది టూ థౌజండ్ సార్ బరువు కూడా ఎక్కువ ఇది ఆర్ వన్ ఫైవ్ అది దానికన్నా పెడతావా నా దానికి అంటుంది సార్ పెట్టుకోకుండా అసలు బండి ఇప్పుడు డెలివరీ ఇచ్చేసి ఆర్ వన్ ఫైవ్ అని అడుగుతున్నాం మరి నీ లైసెన్స్ ఏమి తీసుకోలే డబ్బులు లేవు సార్ ఆర్ వన్ ఫైవ్ నడిపి అడిపి దగ్గర డబ్బులు లేవు లాస్ట్ టూ మంత్స్ నుంచి లే లీటర్ ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది ఆ బండి నడిపే వాడి దగ్గర డబ్బులు లేవు రైజర్ తీసుకోలేదు నిజంగా సార్ ఇక్కడ అనిపిస్తుందా ఇక్కడ అనిపిస్తుందా జాబ్ లాస్ అయింది సార్ లాస్ట్ టూ మంత్స్ నుంచి అది చెప్పు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాను సార్ అని చెప్పాలి అంతేగాని డబ్బులు లేవు ఆర్ వన్ ఫైవ్ అడుగుతాను నేను మన సిపి గారి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మినిమం అండ్ మ్యాక్సిమమ్ సిటీ లీవిడ్స్లో ఇక్కడ హెల్మెట్ కంపల్సరీ పెట్టించుకోండి హెల్మెట్ పెట్టుకోకపోతే కంపల్సరీ ఫైన్ పడద్దు ఫైన్ అయితే కట్టుకుని వెళ్ళాలి ఇప్పుడు మీరు లైసెన్స్ ఎంత పడుతుంది ఫైవ్ రెండు కలిపి ఆరు వేలు ఫైన్ కట్టుకుని వెళ్ళాలి బండి మీద అది కూడా ఆల్కహాల్ తాగి మందు తాగి నలుగురు కూడా డ్రైవ్ చేస్తున్నారంటే మీరు మామూలు పెద్ద మనుషులు కాదు మీరు తాగాడే నువ్వు తాగేవా ఈయన నువ్వు తాగేవా

ఇక్కడికి వచ్చిద్దా ఏది నాగి అది ఎందుకు వస్తుంది ఇక్కడికి నువ్వు వచ్చావు కదా మా దగ్గరికి అది అక్కడే ఉంటది నాకు మా రిలేషన్ బాబా నిజంగా ఇంకొకసారి చప్పు చేస్తే

మురళీధర్ క్రైమ్ స్టోరీస్ చాలా ఫేమస్ అయిపోయినాం వెల్ కంగ్రాచులేటింగ్ ఫర్ డూయింగ్ సో వెల్ అండ్ ఐ కంగ్రాచులేటివ్ ఇస్ బాస్ ఆల్సోయింగ్ వెల్